నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా భైంసా పట్టణ కార్యాలయంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పవార్ రామారావు పటేల్ గారి నివాసంలో ఎస్ఎస్ ఫ్యాక్టరీలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ బీజేపీ టౌన్ కార్యకర్తల సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు 1901 జూలై 6వ తేదీన కలకత్తాలోని బెంగాలీ కుటుంబంలో జన్మించడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు జెండలు, ఇద్దరు ప్రధానులు ఉండొద్దని కాశ్మీర్ కోసం యుద్ధం చేసి చనిపోవడం జరిగింది అనుమానాస్పద స్థితిలో. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అతని హయాంలో 3 లోక్సభ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు 1951 అక్టోబర్ 21వ తేదీన జనసంఘ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత 1980లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి 2 ఎంపీ సీట్ల నుంచి ఈరోజు భారతదేశాన్ని పరిపాలించే దిశగా మన భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తుందంటే దానికి ముఖ్య కారణం మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. అతని అడుగుజాడలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అతని అడుగుజాడలో నడుస్తూ రానున్న రోజులలో రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన పట్టణాలలో భారతీయ జనతా పార్టీ కోసం ప్రతి ఒక్క కార్యకర్త పనిచేస్తూ రానున్న ఎలక్షన్లో మన తెలంగాణ గడ్డపై భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేసే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త శ్రమ పడాలని ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్!